It's stupid. నేను అడిగిన ప్రశ్న ఏంటి, ఆ అమ్మాయి నువ్వు ఆ వయసులో dance చేయకూడని టైంలో నువ్వు ఎందుకు చేసావు అన్నదానికి సమాధానం ఏం చెప్తుందంటే, చేశాను,
హ్మ్. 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 హ్మ్.
ఎలాగిచ్చారని చెప్పారు కదా, అయినా పర్లేదు ఆ, అని జానీ మాస్టర్ అన్నాడా, జడ్జెస్ అన్నారా, వాళ్ళ మీద పడుతుంది అసలు అసలు కేసు.
హ్మ్. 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 ఓకే.
మీరు ఎలా తీసుకున్నారు అమ్మాయిని?
హ్మ్. హ్మ్.
ఫోర్టీన్ అండ్ హాఫ్ అయినా ఫైన్ ఫిఫ్టీన్ ఉన్నా కూడా how did you select her when there is a rule there?
హ్మ్. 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 హ్మ్.
అది అది పక్కన పెట్టి వాళ్ళదే పొరపాటు.
హ్మ్. హ్మ్.
మరి ఈ అమ్మాయి ఇన్ఫ్లుయెన్స్ చేసిందో, అప్పటి నుంచి గోకడం మొదలుపెట్టిందో ఎవడికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా అక్కడ ఆ అమ్మాయి అంటుంది సమాధానం, నేనేమన్నా చాలా అంత ఇంటిమేట్గా ఏమైనా చేశానా అంటుంది. అయ్యి ఎవడికి కావాలి? నువ్వు ఇంటిమేట్గా చేసావు, వాడి మీద ఎక్కువ కూర్చున్నావు, ఊ అంటావు ఊ అంటావులాగా, లేదా అదే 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 సాంగ్ ఉంది కదా రేష్మిక సాంగ్, అటువంటి సీన్లు అటువంటి సీన్లు ఉండి ఉండవు అందులోను.
హ్మ్. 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 హ్మ్.
అది ఎవడు అడిగాడు నిన్ను?
హ్మ్.
నువ్వు ఎందుకు యాక్ట్ చేసావు, ఇప్పుడు నువ్వు ఎందుకు పెర్ఫామ్ చేసావు అనేది క్రిస్టల్ క్లియర్గా అమ్మాయి అడుగుతుంటే దాన్ని దాటవేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అది మీరు చూశారు కదా, నేనేమైనా దగ్గరగా ఏమైనా చేశాను అంటుందటి.
ఓకే. హ్మ్. హ్మ్.